నమస్కారం వెలుగు టీవీ. అయ్యా వెలుగు టీవీ మంచోడి, ఎందుకంటే నువ్వేం హార్ష్గా మాట్లాడలే, నా గురించి మాట్లాడినావు, దాంట్లో తప్పు లేదు. నేను అసలుకి ఎవరేం మాట్లాడినా పెద్ద భయపడే రకం కాదు, ఎవరికి భయపడాల్సిన పని లేదు, తప్పు చేసి భయపడతా.
తాడిపత్రి నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటిది
మళ్ళీ ఒకసారి నీకు నమస్కారాలు. తాడిపత్రిలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అని నువ్వు ఎక్స్ప్లెయిన్ చేస్తావు. నువ్వు మూడు పాయింట్లు ఎత్తినావే, ఫస్ట్ పాయింట్ ఎత్తినావు, నేను అయితే గ్రౌండ్లోకి పోయినా అని. అదే మీరు చేసే తప్పు, అది తెలియని మాటలు మాట్లాడతారు. ఆ ఇంటి విషయం హైకోర్టులో ఉంది, హైకోర్టులో ఉంది తెలుసా? అదే మీ మీడియా వాళ్ళకి తెలియంది, అది తెలుసుకోండి. నువ్వేమంటావు? ఉద్రిక్త నేను పోయినా ఆటికి నమస్కారం. ఏమంటే బాగా మాట్లాడినావు, నేను కూడా బాగా మాట్లాడాలి, మర్యాదగా బాగా మాట్లాడు, నిజంగా బాగా మాట్లాడినా. మరి నీకు ఎంత తెలియదు రూలు? నీకు ఎవడో ఫీడ్బ్యాక్ ఉన్నది, అది ఆ ఫీడ్బ్యాక్ తప్పు. నువ్వు ఏడున్నావు చెప్పు, నేను డీటెయిల్స్ పంపిస్తాను, నువ్వు రా. ఆయన అది కోర్టులో ఉంది, అందరికీ తెలుసు. ఆయన ఇండ్లు కబ్జా చేసినాడని మేము పెట్టినాం. మేము పెట్టినంత మాత్రాన కబ్జా కాదు, కోర్టులో ఉంది ఆ విషయం. కోర్టులో ఉన్నప్పుడు విషయం ఏదైనా మా మోడల్ మోడల్ చేయొచ్చా చెప్పండి? నీకు ఎవరు ఇచ్చినారు ఇన్ఫర్మేషన్? ఎవడో మీ అలాంటి press. Very wrong, real and very wrong. నీకు మళ్ళీ నేను ఎలా కావాలంటే అలా పంపిస్తా. అదే నేను తప్పు పట్టేది. ఫస్ట్ పాయింట్ ఏమన్నా ఆయన ఇంట్లో ఏదో చేసుకుంటా అంటే అలా మార్కింగ్ ఉన్నాయి చూడే, ఫోటోలో చూడే, కోర్టులో ఉండదా నిన్ను మాడిఫై చేస్తావా? అది కోర్టులో ఉంది, నాదే తప్పు. ఉద్రిక్త నేనా చేసినదే? ఎవడు గోడలు పడుకుంటుంది నేనా? మేము కంప్లైంట్ ఇచ్చినారు మా మున్సిపాలిటీ వాళ్ళు. ఎవరికి మున్సిపాలిటీ? పోలీసు వాళ్ళకి. పోలీసు వాళ్ళు ఆడ పోలేక ఆయన ఎనభై మందిని పెట్టుకొని లోపల పోలీసులు పోలేక అంటే మేము ఊరుకుంటానా? ఉద్రిక్తత నేను కల్పించినానా, ఆ మహానుభావుడు కల్పించినాడా? నీకు ఎవరో ఇచ్చినా అది రాంగ్, తప్పు. ఆ రెండోది, రెండు నెలల నుంచి నేను అన్ని పేపర్లు పంపిస్తానే ఉన్నా ఏఎస్పీకి. ఎస్, ఏం చేయాల నేను? నేను రిటర్న్లో ఏమన్నా ఇచ్చిన ఇచ్చినారా? నేను పోయి ఆడమనుకున్నా ఆడమనుకున్నా నేను సొంత మనుషులు. ఒక్క ట్రాఫిక్ ఏమన్నా అయింది ఆడా? ఇప్పుడు మా ఊర్లో స్థలం ఏమి స్ట్రైక్ స్థలము నీకు తెలుసా? అది ఏమన్నా స్ట్రైక్ చేయాలంటే ఇప్పుడు అంతా చేసినారు, పలానా చాట పోయి కూర్చోవాలని తెలుసా మీకు? తెలుసా? దయచేసి అంటే ఏమైనా గుంపులు ఉన్నారా? నేను చేరేసుకొని కూర్చున్నా. ఆ పాప కూడా అవుకు పాప వచ్చి నన్ను మాట్లాడించిపోయింది. అంటే ఎవరు లేరు అప్పుడు. ఇది నా ఊరు, ఈ ఊర్లో ఎవరికి కష్టం కలిగింది. ఇది రెండో తప్పు నీకు. నీకు తెలియదా ఎక్కడ స్ట్రైక్ చేయాలని ఒక ప్లేస్లు ఇచ్చింటారు. ఇంతకుముందు తాలూకు ఆఫీసులో ఇచ్చింటారు, ఆడ బ్యాన్ చేసినారు, దానికి పెట్టినారు ఆడ. రండి, దయచేసి రండి. This is what wrong information you got. మూడోది ఏమంటారు? కలెక్టరేస్ నీకు బుక్ పంపిస్తా. What is Tadipatri, what is ఆంధ్రప్రదేశ్లో ఉండే మున్సిపాలిటీలన్నీ. అయ్యో మీరు బిజినెస్ చేస్తారు, చాలా మంది మీరు అందరు బిజినెస్ చేస్తున్నారు. ఎన్ఈడబ్ల్యూఎస్ అంటే తెలియని వాడికి మాకు మైక్ పెడతాడా? ముందు అది మాట చేయండి, అది మాట చేయ నువ్వు. వాడు I dream లో ఉండే ఎవడోడు ఫస్ట్ ఛానల్ వాడు స్టార్ట్ చేసినప్పుడు నాకు మా యుఎస్ నుంచి నాకు వచ్చేది అన్న ఎలా అయినా కానీ నువ్వు ఏంటంటే నేను ఇచ్చిన ఇంటర్వ్యూ ఏం చెప్తారు వాడు? ఈ పొద్దు ఏదో పెట్టుకున్నాడు, వైస్ ప్రెసిడెంట్ అంట. ఏ vice president? YouTuber vice president. ఈ ఆడపిల్లలకు ఒక కోట్ వేసేది ఇచ్చేది. I'm against the fellows who doesn't know A B C D of news. ప్రతి ఒక్కడు పెట్టేది, ఇది పెట్టేది, తీసేది. వస్తావా కాదు నేను ఓ మీటింగ్ పెడతా అనంతపూర్లో, ఎంతమందిని ఏరేస్తామో. Don't find fault with me please. నువ్వు బాగా మాట్లాడినావు, మర్యాదగా మాట్లాడినావు, I give lot of respect you. లేకపోతే ఇంకో విధంగా ఉండింటావు. ఏంటి ఉద్రిక్తత? ఆడ కూడా ఉద్రిక్తత. అరే ఏబిసిడి తెలియనంత నేను నాకు మైక్ పెడతావా? చెప్పు, ఎన్ని డబ్ల్యూఎస్ అంటే చెప్పు, మీ వాళ్ళు అడుగు. నేను అంత ఇంత జర్నీ లేదు, ఒక మూడు నెలలు పోయినా. ప్లీజ్, చాలా బాగా మాట్లాడినా, నువ్వు గౌరవించి మాట్లాడు, నేను గౌరవిస్తున్నా నీకు. Don't talk this again. ఉద్రిక్తత ఏందో. I'm number one, my municipality is number one. Fellow has spoiled everything. ఎందుకు రానివ్వడం లేదు ఊర్లోకి? కౌన్సిలర్లు ఆడోళ్ళు కొట్టిస్తావా? నీ కొడుకు నువ్వు. నమస్కారం, నేను ఎక్కువ చెప్పుకోదలుచుకోలే. ఎస్, నేను రానిను. If you're learned come, I speak to you.
I speak to you. నేను నేషనల్ టీవీలో కూడా పోతున్నా. నేను డిసిప్లైన్ సిటిజన్, అందుకే నీకు నచ్చదు. నేను నువ్వు లా మాట్లాడతావు చెప్పు, నేను లా మాట్లాడతా. సైన్స్ మాట్లాడతావు, నేను సైన్స్ మాట్లాడతా. పాలిటిక్స్ మాట్లాడతా, పాలిటిక్స్ మాట్లాడతా. ప్లీజ్. కానీ నేను ఒక్కటి నేను నచ్చింది ఏమంటే ఎంత మర్యాదగా మాట్లాడినావు చూడు, అది ఇష్టపడి మాట్లాడతాను. లేదు నువ్వు ఎలా అంటే మన నేను జవాబు కూడా ఇయ్యను. ఎవరు జర్నలిస్ట్లా? ఎందుకే దాని పేరు పోగొడతారు? నీకు తెలుసా తెలుసా నాకు బంధువులు చాలా మంది ఉన్నారు జర్నలిస్టులు ఉండేవాళ్ళు. ఏమే హెరాల్డ్ కంపెనీలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. నరేందర్ రెడ్డి మా అన్న, జీకే రెడ్డి నాకు బంధువు, ఇక్కడ రాయలే వాళ్ళు, ఢిల్లీలో ఉంటారు. ఇప్పుడు రిటైర్డ్ అయ్యి ఆయన ఒక ఆయన చనిపోయినాడు, ఒక ఆయన ఉన్నాడు ఇంకా. ఏం తెలుసు? What you know? My father is in politics nineteen thirty ఫోర్లో నుంచి ఉన్నాడు. అప్పటి నుంచి బస్సులు ఉన్నాయి మాకి, అల్లా డబ్బా కాదు. I seen the world, I know the world. ఏమనుకుంటున్నారు? బాగా చదువుకుని బాగా చేసిన, ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ, జర్నలిజం గురించి మాట్లాడబాక. రా డిబేట్ కూర్చుందాం. With all the records I will come. ఈ మధ్యలో మాట్లాడుతున్నారు, ఆ పొద్దు ఎవడు అనలేదే, ఏం చేస్తారు? పోయింది. ఈ యూట్యూబర్స్ వచ్చినాక అంతా పోయింది. వాడు ఎవడు? నాగరాజు గాడు డబ్బులు తీసుకొని పెడతాడు. వాడి మీద మన కేసు వేసిన నేను ఎవరికంటే ఎవరికి ట్యూబ్లో మాట్లాడినా, నువ్వేదో మర్యాదగా ఎంత నీట్గా మాట్లాడినా కాబట్టి ఇప్పుడు నీకు జవాబు ఇస్తాను, లేదా జవాబు కూడా ఇయ్యను. నాకు అంత టైం లేదు. నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోదు, థర్టీ ఫోర్ అవర్స్ కావాలి నాకు. ఈ ఊరు నన్ను సాకిందే. రా, ఏడుంటావు నాకు తెలియదు, ప్లీజ్ కమ్, ఒకసారి అట్లా రౌండ్ పోదాం. ఎందుకే యూట్యూబర్లు గీపర్లు వచ్చి మర్యాద ఇవ్వాలా? ఏ మర్యాద ఇవ్వాలా? వాడికి ఏబిసిడి తెలియదు, వాడు మైకి పెడతాడా? ఏమనుకుంటున్నారా? ఎట్టండి ఎవరో చదువులేదు నా కొడుకు దగ్గర, చదువుకున్నా, ప్రపంచం చూసినా, I know how to behave with people. ఏం తెలుసు మీకు? Thank you.